హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇరవై ఎనిమిదవ సర్గ. సీత తన జడతో ఉరిపోసుకోవడానికి సిద్ధపడటం. ఇదిలా ఉండగా అక్కడ సీత రావణుడు కఠినంగా మాట్లాడి వెళ్ళాక అడవి సింహాలకు చిక్కిన ఆడ ఏనుగులాగా చాలా భయపడింది. అటు రావణుడు కఠినంగా మాట్లాడటం, ఇటు రాక్షసాంగంలో తర్జన భర్జనలు చేస్తూ ఉండటంతో నరసంచారం లేని అడవిలో పడ్డ బాలికలాగా ఏడవసాగింది. ఇలాంటి అవస్థలో నేను బ్రతికి ఉండటం చూస్తే అకాలంలో ఎప్పుడూ మరణం సంభవించదని పెద్దలు చెప్పే మాటలు నిజమని తోస్తోంది. వజ్రాయుధం దెబ్బకు ఎలాంటి పర్వతమైనా చూర్ణమైపోతుంది. సుఖం లేకపోగా దుఃఖపూర్ణమైన అయిన ఈ స్థితి కూడా నా హృదయం బ్రద్దలవటం లేదంటే ఇది స్థిరమే అన్నట్లు కనబడుతోంది. అప్రియదర్శనుడైన రావణుడు నన్నెలాగో చంపకపోడు కనుక నే నాకు నేనే ఆత్మహత్య చేసుకుంటే దోషం ఉండదు. గర్భములో ఉన్న బిడ్డను సుఖప్రసవం కానప్పుడు శస్త్రంతో ఛేదించినట్లు ఈ రావణుడు నన్ను ముక్కలు ముక్కలు చేస్తాడు. తప్పదు. రావణుడు పెట్టిన గడువు రెండు మాసాలు సులభంగానే గడిచిపోతాయి. రాజాపరాధం చేసి చెరసాల్లో పడ్డ దొంగకు తెల్లవారితే జరిగే దుర్మరణమే నాకు సంభవిస్తుంది. రామ, లక్ష్మణ, అమ్మ కౌసల్య, ఓ సుమిత్ర, సుడిగాల్లో తగులుకుని ఓడ సముద్రములో మునిగిపోయేటట్లు నేను ఈ విపదాంబుదిలో మునిగిపోతాను. తప్పదు. పురుష పుంగవులైన ఈ రామలక్ష్మణులిద్దరూ నా మూలాన పిడుగుపడ్డట్టు లేడి రూపు ధరించి వచ్చిన ఈ రాక్షసుని చేతిలో చనిపోయి ఉంటారు. యముడే లేడి రూపుతో వచ్చి నన్నిప్పుడు మోసపుచ్చాడు. అంచేతనే మూఢురాలినై నేను రాముణ్ణి లక్ష్మణ్ణి వెళ్ళమని నిర్బంధించాను.
రామ సత్యవ్రత జీవలోకప్రియ, రాక్షసుల చేతిలో నేను చచ్చిపోతున్నాను. ఇది నువ్వు ఎరగవు కదా. నిన్ను తప్ప నేను మరొకరిని దేవుణ్ణి పూజించలేదు. ఎంతైనా ఓర్పు వహించాను. కటిక నేల మీద శయనించాను. నియమంగా ధర్మం ఆచరించాను. కృతజ్ఞునికి చేసిన ఉపకారంలాగా నా ప్రతి ప్రతివ్రతాత్మం అంతా ఇలా విఫలమైపోయింది. నువ్వు తండ్రి ఆజ్ఞానుసారం నియమంగా వనవాస వ్రతం ముగించుకొని అయోధ్య చేరి సుందరాంగనలతో క్రీడిస్తావు. ఇది నిశ్చయం. నేను మాత్రం నీ కోసం నానా బాధలు అనుభవించి చివరికి దుర్మరణం పొందుతాను. విషం పుచ్చుకునో కత్తితో నరుక్కునో చనిపోదామంటే రాక్షసుల మధ్య నాకు విషము కత్తి ఇచ్చే పుణ్యాత్ముడు కనబడ్డు. ఇలా దుఃఖిస్తూ వణికిపోతూ పూలతో నిండి ఉన్న శింశుపా వృక్షం కిందకు వెళ్ళి సీత తన జడతో ఉరిపోసుకోవడానికి ఆ చెట్టు కొమ్మ పట్టుకుంది. అంతకుముందు ఆమె రాముణ్ణి ధ్యానించింది. అప్పుడు ఆమెకు శుభ శుభనిమిత్తాలెన్నో తోచాయి. ఇరవై తొమ్మిదో సర్గ శుభశకునాలతో సీత ఆశ పూర్ణమవటం. ఆ వెంటనే సీత ఎడమ కన్ను చేప తాకిన ఎర్ర తామర పువ్వులాగా అదిరింది. ఆమె భుజం గుండ్రంగా పుష్టిగా ఉంది. అడవులకు రాకముందు అది ఎన్నో అంగరాగాలతో రమణీయంగా ఉండేది. రామునికది తలగడ, అది కూడా అదిరింది. ఏనుగు తొండంలా ఉన్న ఎడమ తొడ కూడా రాముని ఎదుట నుంచున్నట్లు తోక తోచి అదిరింది. ఆమె పచ్చని చీర కూడా కొంచెం జారింది. ఇవన్నీ చూసి సీత గాలి కూగిపోయి ఎండకు వాడిపోయిన మొలక వర్షంతో కురియగానే మళ్ళీ నవనవలాడేటట్లు ఆశాపూర్ణమైంది. దాంతో ఆమె మొహం రాహు విముక్తమైన పూర్ణ చంద్రబింబంలా మిలమిలా మెరిసింది. ఆమె శోకం తగ్గింది, తొందర సన్నగిల్లింది, ఆమె మనసు శాంతించింది. ముప్పైవ సర్గ హనుమంతుడు సీతామాతతో మాట్లాడటానికి ఉపాయము ఆలోచించడం. హనుమంతుడు సీత మాటలు విన్నాడు. సీత మాటలు విన్నాడు. త్రిజట స్వప్న వృత్తాంతం గ్రహించాడు. ఆమెనే రాక్షసాంగనలు తర్జన భర్జన చేసింది కూడా చూశాడు. సీత అతని నందనవనంలో ఉన్న దేవతా స్త్రీలాగా తోచింది. వెంటనే అతను ఆలోచన పడ్డాడు. ఎవరి కోసం లెక్కలేనంతమంది వానరులు వెతుకుతున్నారో ఆ సీత కనపడింది. గూఢచారులనై వచ్చి లంకంతా చూశాక నాకి కేమే కనబడింది. రాక్షసులు లంకాపట్నం అంతా చూశాను. రావణుని ప్రభావం కూడా తెలుసుకున్నాను కనుక సర్వభూత దయాపరుడైన రాముని భార్యను నేనిక ఊరడించాలి. పరమ దుఃఖిత అయ్యి సుముఖం ఎరగకుండా ఉన్న ఈమెను నేను ఊరడించి తీరాలి. శోక శోకోపహతురాలైన ఈమెను స్వాంతనపరచుకుంటే చాలా తప్పు అవుతుంది. నేను అలా వెళ్ళిపోతే తనకిక్కడ రక్షణ లేదనుకుని తప్పకుండా చనిపోతుంది. మహావీరుడు ధర్మజ్ఞుడు అయిన రామునికి కూడా సీత సంగతి చెప్పి ఊరడించాలి. అయితే రాక్షసాంగనలు ఉండగా సీతతో నేను ఎలా మాట్లాడటము, నాకు ఇదొక పెద్ద చిక్కు వచ్చి పడిందంటే వచ్చింది. రాత్రి గడిచిపోకుండా నేను ఎలాగోలా వీలు చేసుకుని ఊరడించకపోతే తెల్లవారిందంటే ఈమె ప్రాణాలు విడిచిపెడుతుంది.
సందేహం లేదు. సీత ఏమి చెప్పింది అని అడిగితే రామునకు నేనేమిటి చెప్పడం? సీత మాట చెప్పుకోకుండా వెళితే రాముడు నుంచున్న బలంగా నన్ను చూపులతో కాల్చేస్తాడు. వానర ప్రభువుని ప్రోత్సహించి సేనతో ఇక్కడికి వస్తాను వస్తామా అంటే నా ప్రయత్నమంతా వ్యర్థమైపోతుందేమో. కనుక ఎలాగైనా ఈ రాక్షసాంగనలకు తెలియకుండా ఈమెను మెల్లగా ఊరడిస్తాను. అసలే నేను వార వానరుణ్ణి, పైగా ఇప్పుడు అతి సూక్ష్మరూపినై ఉన్నాను కనుక మనుషుల భాషలో చక్కగా మాట్లాడతాను. నేను బ్రాహ్మణులాగా గీర్వాణ భాష మాట్లాడినట్లయితే రావణుడే ఇలా మారురూపములో వచ్చాడని ఈమె భయపడుతుంది. కనుక నేను మనుషుల భాషతోనే మాట్లాడు మాట్లాడాలి. మరొక విధంగా నేను ఈమెను ఊరడించడానికి సాధ్యం కాదు. రాక్షసుల మాయలు చూసి ఉన్నది కనుక ఈ సీత నేను మనుష్య భాషలో మాట్లాడినా నేను రాక్షసున్నే అనుకుని మరీ భయపడుతుందేమో. నన్ను చూడగానే భయప్రాత అయ్యి ఈమె కేకలు వేస్తుందేమో. అలా జరిగినట్లయితే సకల ఆయుధాలు పుచ్చుకొని రాక్షసాంగంలో చక్కా వస్తారు. కాళ్ళ వాళ్ళ తమ శక్తి కొద్దీ చుట్టుముట్టి నన్ను చంపడానికి కూడా ప్రయత్నించవచ్చు. నేను యథారూపంతో ఈ తోటలో తిరిగితే ఈ రాక్షస స్త్రీలు మరీ భయపడిపోతారు. దాంతో పెద్ద గందరగోళం అయిపోతుంది. రాక్షస యోధులంతా యుద్ధానికి వచ్చేస్తారు. నేను వాళ్ళని మట్టు పెట్టగలను కానీ అలా శ్రమపడ్డ వెంటనే మళ్ళీ సముద్రం దాటగలనా? రాక్షసులు కూడా ఆకాశంలో సంచరించగలరు. నేను నేను ఎగిరితే వాళ్ళు కూడా ఎగిరి నన్ను పట్టుకోవచ్చు. దీంతో ఈమె సంగతి రామునకు తెలియకుండాను పోతుంది. నా శ్రమ వ్యర్థమైపోతుంది.
ఈ రాక్షసులు ప్రాణహింస చేయడానికి జంకరు కనుక సీతను చంపేయడం చంపేయనవచ్చు. అలా అయితే రామకార్యమే కాదు, సుగ్రీవుని కార్యం కూడా చెడిపోతుంది. ఇప్పుడు సీత ఉండిన స్థలము సముద్రం మధ్య ఉంది. వానరులెవ్వరూ ఇది ఎరుగ ఎరుగరు. నేను రాక్షసుల చేతిలో చనిపోయినా లేదా పట్టుబడినా రావణుడుకు మరి నా వార్త తెలిసే అవకాశం ఉండదు. ఎన్ని వేల మంది రాక్షసులు వచ్చినా నేను నతి సులభంగానే సంచరించగలను. కానీ వెంటనే మళ్ళీ సముద్రం దాటడం సాధ్యం కాదు. యుద్ధం చేస్తే జయమే వస్తుందో అపజయమే కలుగుతుందో చెప్పడానికి లేదు. బుద్ధిమంతుడెవడు సంశయగ్రస్తమైన పని చేయడు. పోనీ మాట్లాడకుండా వెళ్ళిపోదామా అంటే సీత చచ్చిపోతుంది, తప్పదు. అందుచేత నేను సీతతో మాట్లాడకుండా వెళ్ళడం కంటే పెద్ద తప్పు మరొకటి లేదు. దూత అవివేకి అయితే రవిని కాంచినప్పుడు చీకట్లు తొలగినట్లు ఫలోన్ముఖాలైన కార్యాలు కూడా చెడిపోతాయి. ప్రభువు అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి పంపిన ఆ విధంగా ప్రవర్తించడానికి దూతకు వీలు పడదు. అక్కడి సంగతి సందర్భాలు చూచుకుని దూత యథోచితమైన చిత ప్రవర్తించవలసిందే. తాను మహా తెలివైన వాణ్ణని దూత గర్విస్తే మాత్రం అంతా చెడుతుంది. కనుక కార్యం చెడకుండా ఉండే ఉపాయం ఏమిటి? నేను సముద్రం దాటి రావటం సార్థకం కావడం ఎలాగా? నేను చేతగాని వాణ్ణి అనిపించుకోకుండా ఉండటానికి మార్గం ఏమిటి? ఇలా హనుమంతుడు బాగా ఆలోచించాడు. చివరికి ఇలా నిశ్చయం చేసుకున్నాడు. నేను రాముని కీర్తిస్తాను.
సీత ధ్యాస రాముని మీదనే ఉంది కనుక అదే వింటే భయపడదు. రాముడు ఇక్ష్వాకులందరిలోనూ చాలా ఉత్తముడు. అతని చరిత్రాంశాలు చాలా గొప్పవి. అవన్నీ తీయని మాటలతో ఈమెకు వినిపిస్తాను. ఎలా చెబితే ఈమె భయపడదో, నన్ను నమ్ముతుందో అలా చేస్తా అని బాగా నిశ్చయించుకుని చెట్టు కొమ్మ మీదే సీతను చూస్తూ ఉండి మెల్లగా ఇలా మృదు మధుర స్వరంతోనూ తో ప్రారంభించాడు.